Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో పని వాళ్ళందరినీ తీసేశాడని రాజేంద్రని పల్లవి అలాగే శ్రియ అడుగుతూ ఉంటారు. ఇక రాజేంద్ర అయితే చూడండి, ఈ రోజు నుంచి ఇంట్లో అన్ని పనులు మీరే చేయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా శ్రియ చాలా కోపంగా, మావయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? మా ఇంట్లో ప్రతి పనికి కూడా పని మనిషి ఉంటుంది, కానీ మీరు ఇక్కడికి తీసుకొచ్చి అన్ని పనులు మమ్మల్ని చేయమంటే ఎలా కుదురుతుంది చెప్పండి అని అంటుంటే పల్లవి కూడా, అవును మావయ్య గారు, ఇంతవరకు మనకి పని వాళ్ళే కదా అన్ని పనులు చేశారు, పైగా ఉన్న వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి ఇప్పుడు అన్ని పనులు మమ్మల్నే చేసుకోమని చెప్పటం ఇదేం బాగాలేదు అని అంటుంటే ఇక రాజేంద్ర నవ్వుతూ, చూడండి మీకు ఆస్తులు కావాలి కదా, మరి ఆస్తులు కావాలి అన్నప్పుడు నేను చెప్పింది చెయ్యాలని మీకు ముందే చెప్పాను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా వాళ్ళిద్దరు కూడా ఇక సైలెంట్ అయిపోతారు. కమల్ అయితే మీకు తిక్కరిగింది అన్నట్టుగా ఇక వాళ్ళిద్దరి వైపు చూసి తెగ ఆనందపడిపోతుంటే ఇక అవని, మావయ్య గారండి వాళ్ళెందుకు ఇబ్బంది పెట్టడం, ఇంట్లో అన్ని పనులు నేను చూసుకుంటాను అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే అవని మాటలకి ఇక రాజేంద్ర అయితే, చూసారా కోడలంటే అవనిలా ఉండాలి, తనకి నేను ఏం చెప్పలేదు కానీ అన్ని పనులు తనే చూసుకుంటానంటూ అన్ని బాధ్యతలు తనే మోస్తానంటూ ఎలా మాట్లాడుతుందో. మీకు ఆస్తులైతే కావాలి కానీ ఇంట్లో పనులు మాత్రం అవసరం లేదు అంతే కదా అని అంటుంటే ఇక పల్లవి అయితే, మావయ్య గారు మేం కూడా అన్ని పనులు చేస్తాం, ఆవిడగారే కాదు మాకు కూడా పనులు వచ్చని మీ దగ్గర ప్రూవ్ చేసుకుంటాం, శ్రేయ రా అని చెప్పి ఇక అక్కడి నుంచి శ్రేయాని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతారు. ఇంకా అందరూ కూడా సరదాగా అలా బయటకైతే వస్తారు. రాజేంద్ర అయితే, రే అక్షయ్ కనిపిస్తుందిగా ఈ కొబ్బరి తోట, ఇది మనదే అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అక్కడ ఉన్న కొబ్బరి తోటని అక్షయ్కి చూపిస్తుంటే ఒక్కసారిగా కమల్ మొత్తం తల తిప్పి, నానా మీరు చెప్తుంది నిజమేనా, ఇంత పెద్ద తోట ఇదంతా మనదేనా అని అంటుంటే ఇక రాజేంద్ర నవ్వుతూ, అవునరా ఈ తోట కాదు ఇంకా మనకి చాలా తోటలే ఉన్నాయి అని అంటుండగానే ఇక ఆ తోటలో పనిచేస్తున్న ఒక వ్యక్తి, అయ్యగారు ఇప్పుడే కొబ్బరి బొండాలు దింపాం, లేతగా ఉన్నాయి, కొట్టమంటారా అని చెప్పి ఇక రాజేంద్రని అడగడంతో రాజేంద్ర కొబ్బరి బొండాల్ని కొట్టించి అందరికీ తలాకటి ఇచ్చి ఇక తాగుతూ ఉంటారు. ఇక ఇంతలో సడన్గా కారు వచ్చి ఆగడంతో ఆ కారు వైపు అందరూ కూడా చూస్తారు. ఇంకా కారులో నుంచి ఆ ఊరు ప్రెసిడెంట్ అయితే దిగుతాడు. అతన్ని చూసిన రాజేంద్ర, రావయ్య ఏకలింగ, నిన్నువ్వే కనిపించలేదని అనుకుంటున్నాను అని అంటుంటే, అయ్యో అయ్యో క్షమించండి, మీరు రాగానే నేరుగా మిమ్మల్ని కలవాలని వచ్చాను. కానీ ఎంతైనా ఈ ఊరికి ప్రెసిడెంట్ని కదా, కాస్త ఊర్లో కొన్ని సమస్యలుంటాయి, అవి సెట్ చేసి వచ్చానులే సార్ అని చెప్పి ఇక అతనైతే రాజేంద్రతో మాట్లాడుతూ, అయ్యా ప్రయాణాలన్నీ బాగా జరిగాయా? మీకోసం భోజనాలు తెప్పించాను అని చెప్పి ఇక తన పాలేరుతో భోజనాల క్యారేజీల్ని వాళ్ళ చేతికిస్తుంటే, ఎందుకు ఇవన్నీ, మేం చేసుకునే వాళ్ళం కదా అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే, అదేంటి సార్ రాక రాక వచ్చారు, మీకు అన్ని ఏర్పాట్లు దగ్గరుండి నేనే చూసుకోవాలి, అందుకే మీ భోజనాన్ని దగ్గరుండి నేనే తీసుకొచ్చాను. భోజనమే కాదు, ఇక మీకు ఏం కావాలన్నా అన్నీ నేనే చూసుకుంటాను. ఎంతైనా మీరు మా వాళ్ళు, మరి మా వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి కదా అని చెప్పి ఇక ఆ ఏకలింగం మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న శ్రేయ అయితే, మావయ్య గారు ఎవరితను అని అడగడంతో, ఇతను మన ఆస్తులన్నింటినీ ఆయనే దగ్గరుండి చూసుకుంటారు, ఇన్ని రోజులు ఆ బాధ్యతలన్నీ ఆయన భుజం మీదే మోశారు అని అంటుంటే ఇక వాళ్ళందరూ కూడా అతనికి నమస్కారం పెడతారు. ఇక రాజేంద్ర అయితే, చూడు ఏకలింగ, ఇక నా ఆస్తుల బాధ్యత నీకు తప్పినట్టేలే. ఇన్ని రోజులు నా ఆస్తులన్నింటినీ జాగ్రత్తగా కాపలా కాసావు, ఇక ఆస్తుల్ని ఎవరి భాగాలు వాళ్ళకి ఇచ్చే టైం దగ్గర పడింది అని అనడంతో ఒక్కసారిగా ఆ ఏకలింగాకి నోటి నుంచి మాట రాదు. అలాగే తన మొహంలో కోపం కనిపిస్తూ ఉంటుంది. కానీ దాన్ని కవర్ చేసుకుంటూ పైకి నవ్వేస్తూ, అదేంటండి అప్పుడే ఆస్తుల్ని పంచేయడమేంటి సార్ అని అడగడంతో, అదంతా నీకెందుకు అని చెప్పి పల్లవి అయితే అతని మీద కోప్పడుతూ ఉంటుంది. సరే సార్ మీరు భోంచేయండి, నేను సాయంత్రం వచ్చి కలుస్తాను అని చెప్పి ఇక ఆ ఏకలింగ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే, మావయ్య గారు ఇతన్ని చూస్తుంటే నాకు కొంచెం తేడాగా అనిపిస్తుంది అని అంటుంటే ఇక కమలైతే, అవునవును నువ్వు తేడాగా ఉంటావు కాబట్టి నీకు కనిపించే వాళ్ళందరూ తేడాగా డిఫరెంట్గానే కనిపిస్తారులే. అందరిలా ఆలోచించే వాళ్ళకి ఎదుటి వాళ్ళు అందరిలాగే కనిపిస్తారు, కానీ నువ్వు కాస్త డిఫరెంట్గా ఆలోచిస్తావు కదా, అందుకే అతను నీకు అలా కనిపిస్తున్నాళ్లే అని చెప్పి కమలైతే పల్లవికి ఇంకా నోరు మూసేలాంటి సమాధానం చెప్తాడు. ఇక పల్లవి కూడా మౌనంగా ఉండిపోతుంది. ఇక అవని అయితే, మావిగారండి కూర్చోండి భోజనాలు వడ్డిస్తాను అని చెప్పి ఇక అవని అయితే ఆ క్యారియర్ బాక్సుల్ని ఓపెన్ చేసి అందరికీ కూడా అరిటాకు వేసి ఇక భోజనం పెడుతూ ఉంటే కమలైతే, అబ్బా ఎన్నాళ్ళైందో ఇలా అరిటాకు భోజనం చేసి, పైగా ఇట్లా కొబ్బరి చెట్ల మధ్యలో అరిటాకు మీద కోనసీమ భోజనం తింటుంటే భలే ఉంది అని చెప్పి ఇక కమల్, అక్షయ్, శ్రీకర్ ఇద్దరు ముగ్గురు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక పార్వతి కూడా అవును నిజంగా ఈ పల్లెటూరు వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే పల్లవి, శ్రియ ఇద్దరు కూడా ఏంటి ఈ పల్లెటూరు వాతావరణం ప్రశాంతంగా ఉందా, అసలు ఇక్కడ ఏముందని ఇక్కడ ఈ ఇంటిని అలాగే ఈ పల్లెటూరిని అంతలా ఇష్టపడుతున్నారు, ఆస్తంటే ఏదో వచ్చాం అంతేగాని ఇక్కడే సెటిల్ అవ్వాలంటే మా వల్ల కాదు అని చెప్పి ఇక పల్లవి అలాగే శ్రేయ ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్ తినేటప్పుడు కూడా ఆస్తి గోలేనా అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటే దానికి కమల్ అన్నయ్య వాళ్ళు తినేటప్పుడే కాదు నిద్రలో కూడా ఆస్తి ఆస్తి అంటూ కలవరిస్తూ ఉంటారు. అయినా పోతూ పోతూ ఆస్తులన్నింటినీ ఏమన్నా మీతో పాటు కూడగట్టుకుని తీసుకుపోతారా ఏంటి అని చెప్పి ఇక కమల్ అయితే వాళ్ళతో అంటూ ఉంటే ఇక రాజేంద్ర అయితే రే కమల్ ఆపరా ఆపు, ఏంటమ్మా ఇప్పుడు ఆస్తులు భాగాలుగా చేయాలి అంతే కదా, ఆల్రెడీ నాకున్న ఆస్తుల్లో కొంత ఆరాధ్య పేరును పెట్టాను, అలాగే మిగతా కొంత శ్రియ అలాగే పల్లవిలో మొదటిగా ఎవరు తల్లవుతారో వాళ్ళ బిడ్డకే ఆస్తి చెందుతుంది అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి అదేంటి మావయ్య గారు ఇద్దరిలో ఒకరి బిడ్డకే ఆస్తి ఇవ్వడమేంటి అని అంటుంటే అలా కాదమ్మా, ముందుగా ఎవరైతే తల్లవుతారో వాళ్ళకి ఆస్తి, తర్వాత మిగతా వాళ్ళకి ఇవ్వకుండా ఎలా ఉంటాను అని చెప్పి ఇంకా రాజేంద్ర మాట్లాడుతుంటే శ్రేయ అయితే ఓ అయితే ఆస్తి కావాలంటే పిల్లల్ని కనాలన్నమాట అని చెప్పి ఇక శ్రేయ తన మనసులో అనుకుంటుంది. అలాగే పల్లవి కూడా ఇక పల్లవి అయితే అంటే ఆస్తి కోసం ఇప్పుడు తల్లినవ్వాలన్నమాట అని చెప్పి పల్లవి కూడా తన మనసులో అనుకుంటుంది. ఇక ఇది ఇలా ఉండగా అవని అయితే మావయ్య గారు ఆస్తుల గొడవ తర్వాత ముందు ప్రశాంతంగా భోంచేయండి అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్రతో మాట్లాడుతుంటుంది. ఇక ఇక్కడ చూస్తే ఆ ఏకలింగ అయితే ఒక ప్లేస్లో కారాపి చాలా కోపంగా కిందకి దిగి కార్ డోర్ని కాల్తో తంతాడు. ఇక తన పక్కనున్న పాలేరు, అయ్యగారండి ఏమైందండి, ఎందుకంత కోపంగా ఉన్నారు? ఇంతవరకు బాగానే ఉన్నారు కదండి, పైగా మీకున్న కొన్ని బాధ్యతలు కూడా కిందకి దిగిపోయే టైం వచ్చింది, మరి ఎట్లాంటప్పుడు సంతోషంగా ఉండాలి కానీ ఎందుకయ్యగారు బాధపడుతున్నారు అని చెప్పి ఇక తన పక్కనున్న పాలేరైతే ఆ ఏకలింగని అడుగుతుంటే, ఏయ్ ఏంట్రా ఏంట్రా నాకు బాధ్యతలు తీరేది, ఇంకొక్కసారి అలా మాట్లాడావంటే ఇక్కడికిక్కడే నిన్ను చంపేస్తాను అని చెప్పి అతని గొంతు పట్టుకుని ఎన్ని రోజులు ఆ రాజేంద్ర ప్రసాద్ ఆస్తులన్నింటినీ కూడా సొంతం చేసుకోవాలని ఎంతగానో ఆశపడ్డాను. అందుకే వాడు ఈ ఊర్లో అడుగు పెట్టగానే వాణ్ణి చంపేమని మన వాళ్ళని పెట్టాను. కానీ వాడి కొడుకులు వాణ్ణి కాపాడేశారు. కానీ ఈ ఏకలింగ చేతిలో మాత్రం ఆ రాజేంద్ర ప్రసాద్ తప్పించుకోలేడు అని చెప్పి ఇక ఆ ఏకలింగ అయితే రాజేంద్ర గురించి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అతని పక్కన ఉన్న పాలేరు, అదేంటయ్యా అంటే ఆ సిటీ నుంచి వచ్చిన వాళ్ళని సంపేమని రౌడీల్ని పెట్టింది మీరేనా అయ్యా అని అంటుంటే, అవును అవును నేనే, వాళ్ళు ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను అని అనుకునేలోపే ఇక ఆ నలుగురు రౌడీలు అతని దగ్గరికైతే వస్తారు. ఇక అతనైతే ఆ నలుగురిని బాగా కొట్టి, రే మీకు ఏం కావాలంటే అది ఇస్తున్నాను, అలాగే ఎంత కావాలంటే అంత తాగిస్తున్నాను, అంత తాగి శుభ్రంగా పందుల్లా బలిసి పడుకుంటున్నారా, కనీసం ఒక్క ముసలాన్ని చంపలేకపోయారు అని చెప్పి ఇక ఆ ఏకలింగ అయితే ఆ నలుగురిని కొడుతుంటే, సార్ మేము అతన్ని చంపేలోపే వాళ్ళ కొడుకులంట వాళ్ళొచ్చి మమ్మల్ని కొట్టి ఆ పెద్దాయన్ని కాపాడేశారు. పైగా వాళ్ళు మమ్మల్ని పట్టుకుని ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని నిలదీస్తుంటే చాలా భయమేసింది, ఎక్కడ వాళ్ళు కొట్టిన దెబ్బలకి నిజం బయట పెట్టేస్తామేమోనని అని చెప్పి ఇక వాళ్ళు అంటున్న మాటలకి ఏంటి నిజాన్ని చెప్తారా అని చెప్పి ఇక అతనైతే ఇంకా వాళ్ళని కొడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే పల్లవి అయితే వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. ఇంకా చక్రధర్ పల్లవితో మాట్లాడుతూ, బేబీ మీరు ఎక్కడికో వెళ్తా అన్నారు, ఎక్కడికి వెళ్ళారు అని అంటుంటే ఇక పల్లవి, డాడ్ మా మావయ్య వాళ్ళ సొంతూరు తీసుకొస్తానని ఇదిగో ఇక్కడ కోనసీమ దగ్గరలో ఉన్న సిరిపల్లికి తీసుకొచ్చారు అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్, బేబీ ఏం మాట్లాడుతున్నావు, సిరిపల్లి వెళ్ళావా అని అంటుంటే, అవును డాడ్ ఈ ఊరు నీకింతకు ముందే తెలుసా అని అంటుంటే ఇంకా తెలుసు తెలుసు బేబీ, ఇప్పుడు మీతో పాటు మీనాక్షి కూడా వచ్చిందా అని అడగడంతో, లేదు డాడ్, ఆ మీనాక్షి భరత్ ప్రణతుల దగ్గర ఉంటుంది, తనని తీసుకొస్తే బాగోదని అమ్మమ్మ అలాగే అత్తయ్య చెప్పారు, అందుకే తను రాలేదు అని అంటుంటే, ఓ my God, ఒకవేళ మీనాక్షి కనుక అక్కడికి వస్తే అంతా కూడా మీ వాళ్ళకి తెలిసిపోయి ఉండేది అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది.
డాడ్ ఏం మాట్లాడుతున్నారు? మీనాక్షి మా ఊరొస్తే మొత్తం తెలిసిపోతుందా? అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారు? నాకు అర్థం కాలేదు అని అంటుంటే, అవును బేబీ, మీనాక్షి నాకు పరిచయమైంది ఆ సిరిపల్లిలో. తనని నేను అక్కడే ప్రేమించాను. అలాగే తనని పెళ్లి చేసుకుని అదే ఊర్లో కొన్నాళ్ళు ఉన్నాను. తర్వాత అదే ఊర్లో అదే మీ మావయ్య చెల్లెలు రాజేశ్వరి మీ అమ్మ పరిచయమైంది. మీ అమ్మ పరిచయమైన తర్వాత మీ అమ్మకి నా మీద ఎట్లాంటి అనుమానం రాకుండా తనని నా తెలివితేటలతో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆ మీనాక్షిని వదిలించుకొని తనని అక్కడి నుంచి సిటీకి తీసుకొచ్చేశాను. అందుకే వాళ్ళకి మీనాక్షి గురించి ఏం తెలీదు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు డాడ్? అంటే ఇదే ఊర్లో ఆ మీనాక్షి ఉండేదా అని అంటుంటే, అవును బేబీ, ఆ మీనాక్షి ఆ ఊర్లో ప్రతి ఒక్కరికి తెలుసు అని అంటుంటే, సరే బేబీ, మీనాక్షి రాలేదు కాబట్టి కొంతవరకు పర్వాలేదు. అయినా అక్కడ నా తమ్ముడున్నాడు, వాడు నీకేం కావాలన్నా చూసుకుంటాడు, ఒకసారి నా తమ్ముణ్ణి కలువు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి, డాడ్ ఏమంటున్నారు, నీకు తమ్ముడున్నాడా అని అడగడంతో, అవును బేబీ, ఇంతవరకు ఈ విషయం నీ ఎవరితో చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్పవలసొస్తుంది. అక్కడ నా తమ్ముడు ఏకలింగా ఉన్నాడు. వాడు నేనంటే వాడికి చాలా ఇష్టం. అలాగే డబ్బు ఆస్తి అంటే కూడా ఇంకా ఇంకా ఇష్టం. దానికోసం ఎవరిని ఏం చేయమన్నా సరే ఈజీగా చేసేస్తాడు. నువ్వొకసారి వాణ్ణి కలు, అలాగే ఈ చక్రధర్ కూతురువని చెప్పు. ఇక ఆ మీనాక్షి గురించి, అలాగే మీనాక్షి కూతురైన అవని గురించి ఎవ్వరికీ నిజం తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవితో చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి, డాడ్ ఏం మాట్లాడుతున్నారు అంటే ఆ ఏకలింగ నాకు నాకు బాబాయా అని అడగడంతో, అవును బేబీ అవును అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడుతూ, సరే సరే ఇన్స్పెక్టర్ వస్తున్నాడు, మళ్ళీ నా దగ్గర ఫోన్ చూస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఇక చక్రధర్ కాల్ కట్ చేస్తాడు. ఇక పల్లవి అయితే, ఈ పల్లెటూరులో నాకు ఎవ్వరు తెలీదు అనుకున్నాను, కానీ నాకొక బాబాయ్ ఉన్నాడని డాడ్ చెప్తుంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి ఆ ఏకలింగతో నేను ఎవరన్నది చెప్తాను, అలాగే ఆ మీనాక్షి గుర్తులే లేకుండా క్లోజ్ చేసేస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే ఏకలింగ ఎక్కడుంటాడని వెతుక్కుంటూ ఏకంగా వాళ్ళ ఇంటికే వెళ్తుంది. ఇక ఏకలింగ అయితే పల్లవిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి నువ్వు నువ్వు అని అంటుంటే ఇక పల్లవి నేను రాజేంద్ర ప్రసాద్ గారి కోడల్ని అని అంటుంటే ఓ అవునా అన్నట్టుగా చాలా క్యాజువల్గా అనుకుని రండి కూర్చోండి మేడం అని అంటుంటే ఇక పల్లవి అయితే ఆ ఏకలింగ దగ్గరికెళ్ళి తన కాళ్ళకి నమస్కారం పెట్టబోతుంటే ఒక్కసారిగా ఏకలింగ ఏంటండి మీరు నా కాళ్ళకెందుకు దండం పెడుతున్నారు అని అంటుంటే ఇంతకుముందు మీరెవరో తెలీదు, ఇప్పుడు మీరెవరో తెలిసిన తర్వాత కూడా మీ కాళ్ళకి దండం పెట్టకపోతే ఎలా చెప్పండి అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ తన మొబైల్లో చక్రధర్ తను కలిసి దిగిన ఫోటోని ఇక ఏకలింగాకి చూపిస్తుంది. ఒక్కసారిగా ఏకలింగ ఈ ఫోటోలో ఉంది నీకు అంటే నువ్వు మా అన్నయ్య కూతురువా అని చెప్పి ఇక ఏకలింగ అయితే పల్లవిని అడగడంతో పల్లవి అవును అవును బాబాయ్ నేను చక్రధర్ కూతుర్ని అని చెప్పి ఇక పల్లవి చెప్పడంతో ఒక్కసారిగా ఏకలింగ పల్లవిని దగ్గరికి తీసుకుని మరి మీ అమ్మ మీ అమ్మ అని తడబడుతూ ఉంటే బాబాయ్ మా అమ్మ రాజేశ్వరి చాలా బాగుంది అని అంటుంటే ఏంటి మీ అమ్మ రాజేశ్వరినా అని అంటుంటే నాకు తెలుసు బాబాయ్ నువ్వెందుకంతలా ఆశ్చర్యపోతున్నావో, మా అమ్మ పేరు రాజేశ్వరి ఏంటా అనే కదా, నిజానికి నేను రాజేశ్వరి కూతుర్ని, మా నాన్నకి రెండో భార్య కూతుర్ని అని చెప్పడంతో ఒక్కసారిగా ఆ ఏకలింగ షాక్ అవుతాడు. బాబాయ్ నీకు వినడానికి కాస్త ఆశ్చర్యంగానే ఉండొచ్చు, కానీ నేనిప్పుడు జరిగింది చెప్తాను. డాడ్ మీనాక్షిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండే సమయంలో రాజేంద్ర ప్రసాద్ చెల్లెల్ని చూసి తనని ఇష్టపడి ఆస్తి కోసం మళ్ళీ తనని పెళ్లి చేసుకున్నాడు. పైగా ఆ విషయం బయటపడకముందే ఈ ఊరు దాటి అమ్మని తీసుకుని సిటీ వెళ్ళిపోయారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఏకలింగ షాక్ అయిపోతాడు. ఇప్పుడు మీ నాన్న అని అంటుంటే ఇక పల్లవి బాధపడుతూ నాన్నిప్పుడు జైల్లో ఉన్నాడు బాబాయ్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఏకలింగ షాక్ అవుతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, అన్నయ్య జైల్లో ఉండడమేంటి అని అంటుంటే అవును బాబాయ్ అదంతా పెద్ద కథ, అది చెప్పాలంటే కాస్త టైం పడుతుంది అని అంటుంటే చూడమ్మా మీ నాన్న జైల్లో ఎందుకున్నారు, అసలు ఏమైంది, వచ్చి కూర్చో అని చెప్పి ఇక కూర్చోపెట్టి పల్లవితో మాట్లాడుతుంటే ఇక పల్లవి అయితే జరిగిందంతా కూడా ఇక అతనికి చెప్తూ అసలు తప్పంతా అవని మీనాక్షిలదే కావాలని పల్లవి మీద కోపాన్ని పెంచుకొని వాళ్ళ నాన్న మీద కక్ష కొద్దీ జైల్లో పెట్టించినట్టుగా ఇక ఏకలింగాన్ని నమ్మిస్తుంది. ఒక్కసారిగా ఏకలింగ, ఏంటి మా అన్నయ్యని ఇరికిస్తారా, వాళ్ళని వదిలిపెట్టను అని చెప్పి ఇక ఏకలింగ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకా పల్లవి తన మనసులో నాకు కావాల్సింది కూడా అదే, మా నాన్న మీదున్న ప్రేమతో నువ్వు ఆ అవనిని ఇక్కడే అంతం చేయాలి, అలాగే అక్కడ ఆ మీనాక్షిని డాడ్ చూసుకుంటాడు, తర్వాత ఈ ఆస్తి మొత్తానికి నేను మాత్రమే వారసురాలనవుతాను అని చెప్పి ఇక పల్లవి అయితే తెగ సంబరపడిపోతూ, బాబాయ్ మీరు మిమ్మల్ని చూస్తుంటే మా నాన్నని చూసినట్టే అనిపిస్తుంది, డాడ్ తర్వాత మీరే డాడ్, ఈ పల్లెటూరులో ఎవరు తెలియదని చాలా ఫీల్ అయ్యాను, కానీ మీరు మా బాబాయ్ అని తెలిసిన తర్వాత నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ మర్చిపోయాను బాబాయ్, ఈ విషయాన్ని డాడ్ ఎవరితో చెప్పొద్దన్నారు అని చెప్పడంతో ఇక ఏకలింగ అయితే సరేనమ్మా, ఈ విషయాన్ని నేను ఎవ్వరితో చెప్పను, అలాగే మా అన్నయ్యని జైల్లో పెట్టిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టను, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి ఇక ఏకలింగ అయితే పల్లవితో చెప్తాడు. ఇక ఇద్దరు కూడా చేతులు కలిపి అవని విషయంలో అలాగే ఏం ప్లాన్ చేయబోతున్నారు, అలాగే ఆస్తిని రాజేంద్ర నుంచి ఎలా కాజేయాలని చూస్తున్నారు. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.